చేపల కూర వండుతున్నా. మేము అవి తీసుకున్నాను. ఈరోజు వండేది ఎలా వండాలో మీకు చూపిస్తాం. ఇవి నాకు ఇష్టమని తీసుకున్నా. క్లీన్ చేసేది కూడా చూపిస్తా, చూడండి. ఎట్లా క్లీన్ చేయాలనో చెప్తా. మాకు మోరి పెద్దగా లేదు. నిల్చొని చేయడం కన్నా ఇట్లా టేబుల్ మీద ఇట్లా కవర్ వేసుకొని ఇట్లా జాలి ఉన్న దాంట్లో ఇట్లా క్లీన్ చేసుకుంటే పొట్టంతా ఇలా పడిపోతుంది. ఇలా ఒక్కొక్కటి ఇట్లా గీక్కుంటా ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఇలా స్పూన్ తీసుకొని మెల్లగా ఇట్లా అనుకొని అంతా పొట్టంతా క్లీన్గా వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా వెళ్ళిపోతుంది, అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటి పక్కకు పెట్టుకోవాలి. చిన్న కత్తెర కానీ పెద్ద కత్తెర కానీ తీసుకొని ఇట్లా ఈకలు ఇట్లా కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇట్లా కట్ చేసుకుంటే చాకుతో కట్ చేయడం కష్టమవుతుంది, అందుకని కత్తెరతో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు మోరీలు ఉంటే దాని మీద బండ ఉంటే దాని మీద రాస్తే మంచిగా క్లీన్ అయ్యేది. ఇప్పుడు మనకి ఇళ్ళల్లో అట్లా వీలు లేదు కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా పుట్టంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. వచ్చినాక ఇదంతా తీసుకొని పక్కకు ఒక కవర్లు వేసుకోవాలి. ఒక కవర్లు వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇదంతా పొట్టు ఉంది కదా, ఇవన్నీ మళ్ళీ జాలీలు వేసుకొని మంచిగా ఇలా కడగాలి. కడిగిన తర్వాత తలకాయలు కూడా తీసేసుకోవాలి. ఇట్లా కడిగితే మంచిగా అయిపోతుంది. ఇంకా ఇట్లా పొట్టంతా పక్కకు వచ్చేస్తుంది. ఇదంతా మళ్ళీ కవర్లు వేసేసుకోవాలి. దొడ్డు ఉప్పు తీసుకొని ఇట్లా వేసుకొని ఇట్లా మంచిగా కడగాలి. కడిగితే ఉన్నది లేనిది పొట్టంతా ఇట్లా రాస్తే వెళ్ళిపోతుంది, కొంచెం కూడా లేకుండా వెళ్ళిపోతుంది పొట్టు. ఇట్లా వచ్చేస్తుంది చూడు పక్కకి, ఇట్లా వచ్చేస్తుంది పొట్టంతా ఇట్లా వచ్చేస్తుంది రాస్తే. ఒక 2-3 నిమిషాలు ఇట్లా రాయాలి. రాస్తే పొట్టంతా వెళ్ళిపోతుంది. తర్వాత వాటర్ వేసి కడగాలి. ఇట్లా వాటర్ వేసి కడుక్కొని మళ్ళీ ఒక బౌల్లో పెట్టుకోవాలి. బౌల్లో పెట్టుకోవాలి. దాన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని చూసిండ్రా, ఈ పొట్టంతా తీసి మళ్ళీ కవర్లోకి వేసుకోవాలి.
చేసుకొని ఇదంతా తీసేసుకోవాలి, కచరా అంతా తీసేసుకోవాలి. ఇట్లా తలలు తీసేయాలి. మీ ఇష్టం, తలలు ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, తీసేస్తే తీసేసి, కానీ నేను మాత్రం తీసేస్తున్నా. ఇట్లా క్లీన్గా అయిపోతుంది. ఇలా పొట్టలు ఏమి ఉండకుండా వచ్చేస్తుంది. తలకాయలు కట్ చేస్తున్నా నేను. చేసి కొంచెం పొట్ట ఇట్లా చేస్తే ఇదంతా వచ్చేస్తుంది. ఇంకా ఇట్లా క్లీన్గా వచ్చేస్తుంది, ఏం లేకుండా క్లీన్గా వచ్చేస్తుంది. ఇలా కూడా తలకాయలు కట్ చేసేసి ఇలా కూడా తీసేసుకోవచ్చు, మీ ఇష్టం. రెండు విధాల అట్లా ఇట్లా చీరి తీసుకోవాలంటే అలా తీసుకోవచ్చు, ఇలా చాకుతో ఇట్లా తీసేసుకున్నా కూడా బాగుంటాయి. ఇట్లా ఉంటుంది. ఇలా తీసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎట్లా వీలైతే అట్లా తీసేసుకోండి. ఇట్లా అయితే ఇట్లా, ఇంకో ఇట్లా అయితే ఇట్లా, రెండు రకాలైనా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. చాకుతోటి ఇట్లా మనం అన్నం అనుకో మొత్తం వచ్చేస్తుంది, ఏముండదు క్లీన్గా. ఇదంతా తలకాయలు తీసేసుకున్న కచరా కవర్లో పడేసుకోవాలి. ఇది ఇగో ఇట్లా అయినా ఇప్పుడు మళ్ళీ కడగాలి, మంచిగా కడుక్కోవాలి, మెల్లగా కడగాలి, ముళ్ళు గిన గుచ్చుకుంటాయి, మెల్లగా కడుక్కోవాలి. ఇట్లా క్లీన్గా మంచిగా కడిగిన తర్వాత తీసుకొని వాటర్లో వేసుకోవాలి. పొట్టంతా ఇట్లా వచ్చేస్తుంది, ఏది ఉన్నా కూడా ఇట్లా వచ్చేస్తుంది. సాల్ట్ తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒక 5-10 నిమిషాలు నానబెట్టాలి. నానబెడితే ఇందులో ఉన్నంత జిగురు అంతా నాని బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ అప్పుడు 2-3 సార్లు కడిగేసుకుంటే అయిపోతుంది. ఇట్లా బాగా కొంచెం 5 నిమిషాలు పెట్టండి పక్కకు. ఇంకో కవర్, ఇది మళ్ళీ కవర్ మళ్ళీ కడిగి పెట్టుకుంటే మనకి మళ్ళీ సరి చేసుకున్నప్పుడు సర్ఫ్లో పెట్టి కడిగేసుకుంటే మళ్ళీ సరి పనికి వస్తుంది పక్కకు పెట్టుకుంటే. ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు నానబెడితే ఇదంతా ఇట్లా నల్లగా అంతా వెళ్తుంది. మళ్ళీ ఇట్లా పక్కకు పెట్టుకొని, ఇట్లా మళ్ళీ పక్కకు పెట్టుకొని ఇవి అంటే వాటర్ పట్టుకొని మళ్ళీ ఇందులో వేసి కడగండి. ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా కడిగితే ఇక లోపలంతా ఏం లేకుండా వచ్చేస్తుంది. ఇట్లా చూసిండ్రా, ఇగో ఏమీ ఉండదు, కచరా నీట్గా వచ్చేస్తుంది, తెల్లగా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇట్లా కడుక్కోవాలి, 2-3 సార్లు కడగాలి.